ఫ్రెండ్స్, ఏదైనా ఒక ఆటగాడు ఐపీఎల్లో సెలెక్ట్ కాలేదు అంటే ఖచ్చితంగా ఆ ఆటగాడు ఇక ఫర్దర్గా తనకి పెద్దగా లైఫ్ ఉండదు అని చెప్పుకోవచ్చు. అంటే ఆ అబ్బా! అతను సెలెక్ట్ అవ్వలేదా? అయ్యయ్యో! అంటూ చాలా బాధపడుతుంటారు. అంటే ఒక రకంగా రిజెక్ట్ చేసినట్టు ఆ ఆటగాడిని. కానీ అదే ఆటగాడు ఒక ఊహించని మలుపు తిప్పితే బాగుంటుంది కదా! అదే జరిగింది. హండ్రెడ్ లీగ్ రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు చివరి రౌండ్కు చేరుకుంది. ఈ సీజన్లో చివరి మ్యాచ్ ఆగస్టు ముప్పై ఒకటిన జరుగుతుంది. అంతకు మునుపు సదర్శన్ బ్రేవ్ వర్సెస్ వెల్ఫేర్ మధ్య జరిగిన చివరి లీగ్ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు సహ యజమాని అయిన జిఎంఆర్ జట్టు సదర్శన్ సదరన్ బ్రేవ్ విజయంతో ఈ లీగ్కు వీడ్కోలు పలికింది. ఇంగ్లాండ్ ఓపెనింగ్ బ్యాటర్ ఈ విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఐపీఎల్లో నిషేధించబడిన ఈ ఆటగాడు పదకొండు బౌండరీలు కొట్టడం ద్వారా తన జట్టుకు అద్భుతమైన విజయాన్ని అందించాడు. ఈ సమయంలో Welshire wicket keeper batsman Tom Kohler fastest half century కూడా జట్టుకు సహాయపడలేదు. అయితే జేసన్ రాయ్ బీభత్సం చేశాడు. గత కొన్ని సంవత్సరాలుగా ఇంగ్లాండ్ జట్టుకు దూరంగా ఉన్న batter Jason Roy the hundred twenty two thousand twenty five చివరి లీగ్ మ్యాచ్లో తుఫాన్ హాఫ్ సెంచరీ సాధించాడు. వెల్ఫేర్లో జరిగిన మ్యాచ్లో కేవలం ముప్పై తొమ్మిది బంతుల్లో ఆరు ఫోర్లు, ఐదు సిక్స్లతో డెబ్బై పరుగులు చేశాడు. అతని ఇన్నింగ్స్ సహాయంతో సదరన్ బ్రేవ్ వంద బంతుల్లో ఆరు వికెట్లకు నూట అరవై ఏడు పరుగులు చేసింది. ఈ సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ తరఫున ఆడిన జేసన్ రాయ్ చేసిన తొలి సెంచరీ హాఫ్ సెంచరీ ఇది. అతనితో పాటు లూయిస్ ఇరవై ఒక బంతులు ముప్పై పరుగులు చేయగా వెల్ఫేర్ తరఫున David Page, Riley Riley Meredith తలా రెండు వికెట్లు పడగొట్టారు. లక్ష్యాన్ని ఛేదించే సమయంలో వెల్ఫైర్ చాలా పేలవమైన ఆరంభాన్ని ప్రారంభించింది. అయితే వెల్ఫైర్కు బ్యాడ్ ఓపెనింగ్ దక్కింది. నూట అరవై ఎనిమిది పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో వెల్ఫైర్ జట్టుకు తొలి ఇన్నింగ్స్లో చాలా దారుణంగా ఆరంభమైంది. ఆ జట్టుకు నాలుగు వికెట్లు కేవలం యాభై ఒక్క పరుగులకే పడిపోయాయి. ఆ తర్వాత wicket keeper cum batsman Tom Kohler Cadmore జట్టును విజయపథంలో నడిపించడానికి తమ వంతు ప్రయత్నం చేశాడు. కానీ అతను విఫలమయ్యాడు. అతనితో పాటు బెన్ కెల్లావే ఇరవై బంతుల్లో ముప్పై మూడు పరుగులు చేశాడు. ఇది కాకుండా ఏ బ్యాటర్ కూడా క్రీజులో నిలవలేకపోయాడు. ఈ విధంగా వెల్స్ఫైర్ జట్టు పది పది వంద బంతుల్లో ఆరు వికెట్లకు నూట అరవై మూడు పరుగులు చేసి మ్యాచ్ను ఓటమి పాలైంది నాలుగు పరుగులతో. ఇదంతా కారణం ఎవరు అంటే ఖచ్చితంగా జేసన్ రాయ్.